ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ప్రగతికి సరికొత్త చిరునామా అచ్యుతాపురం. ఒకప్పుడు కేవలం చిన్న గ్రామంగా ఉన్న ఈ ప్రాంతం నేడు రాష్ట్ర భవిష్యత్తుకు ఊపిరిపోస్తున్న మెగా గ్రోత్ జోనుగా రూపాంతరం చెందుతోంది. విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్లో కీలక స్థానాన్ని దక్కించుకుని సుమారు ఐదు నుండి ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో రాబోయే రెండు మూడు సంవత్సరాలలో మూడు నుండి నాలుగు లక్షల ప్రత్యక్ష ఉద్యోగాలను సృష్టించబోతున్న అచ్యుతాపురం కేవలం ఒక పారిశ్రామిక కేంద్రం కాదు, ఆంధ్రప్రదేశ్ వృద్ధికి పట్టుకొమ్మ. అచ్యుతాపురం స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏర్పాటుతో ఈ ప్రాంతానికి పటిష్టమైన పునాది పడింది. విశాఖపట్నం చెన్నై పెట్రోకెమికల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ పీసీపీఐఆర్లో భాగంగా మొదలైన ఈ ప్రాజెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మా, ఇంజనీరింగ్ రంగాల అభివృద్ధికి తోడ్పడింది. ఎస్ఈజెడ్లో సుందరం alloys, confidence petroleum, Asian paints, Yokohama tyre manufacturing unit, alliance tyre group వంటి ప్రతిష్టాత్మక సంస్థలు తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. అధిష్టాన్ ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ పార్క్లో బ్రాండిక్స్ టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ మరియు అపారల్ కంపెనీలు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. ఎన్హెచ్ పదహారుకు అత్యంత చేరువలో ఉండటం, అలాగే రాష్ట్రంలోనే అతిపెద్ద పోర్టులైన విశాఖపట్నం మరియు గంగవరంకు దగ్గరగా ఉండటం వల్ల అంతర్జాతీయ వాణిజ్యానికి, ఎగుమతి దిగుమతులకు ఎంతో అనుకూలంగా మారింది. ప్రజా రవాణా వ్యవస్థ కూడా మెరుగై సమీప నగరాలకు సులభమైన కనెక్టివిటీ అందుబాటులో ఉంది. ప్రస్తుతం అచ్యుతాపురం దేశంలోనే అతిపెద్ద ఫార్మా కేంద్రంగా విరాజిల్లుతోంది. ప్రముఖ అంతర్జాతీయ, దేశీయ సంస్థలైన లారస్ ల్యాబ్స్, కానెక్స్ ఫార్మా, వసుధా ఫార్మా కెమ్ వంటి ఫార్మా దిగ్గజాలు ఇక్కడ తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. బార్క్ రీసెర్చ్ సెంటర్ వంటి ప్రభుత్వ సంస్థలు కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అచ్యుతాపురం సమీపంలో ఉన్న పరవాడ ప్రాంతంలోనే అతిపెద్ద జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీగా రూపాంతరం చెందింది. ఈ ఫార్మాసిటీలో వందకు పైగా ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ ఫార్మా సంస్థలు కార్యకలాపాలు సాగిస్తున్నాయి. మైలాన్, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, అరబిందో ఫార్మా, టోరెంట్ pharma వంటి దిగ్గజాలతో పాటు నాట్కో ఫార్మా, గ్లాండ్ ఫార్మా, బయోకాన్ మరియు హెటెరో వంటి అనేక కంపెనీలు బల్క్ తయారీకి ఈ కేంద్రాన్ని వినియోగించుకుంటున్నాయి. పరిశ్రమల ఈ అపారమైన సమూహం ఈ ప్రాంతాన్ని నేడు భారతదేశపు ఔషధరంగపు ప్రధాన కేంద్రంగా నిలబెట్టింది. వేలాది మందికి స్థిరమైన ఉపాధిని కల్పిస్తోంది. రాబోయే రోజుల్లో N T P C green hydrogen hub project అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా రూపుదిద్దుకుంటోంది. దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో రానున్న ఈ ప్రాజెక్ట్ గ్రీన్ ఎనర్జీ రంగంలో అచ్యుతాపురాన్ని ప్రపంచ కేంద్రంగా నిలపనుంది. దీనితో పాటు Arcelor Mittal steel plant, Google data సెంటర్లు, రిలయన్స్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మరియు కీలకమైన నేవల్ ఆల్టర్నేట్ ఆపరేటింగ్ బేస్ వంటి భారీ ప్రాజెక్టులు ఈ ప్రాంతాన్ని దేశ రక్షణ మరియు సాంకేతిక రంగంలోనూ కీలక కేంద్రంగా మార్చబోతున్నాయి. సెమీకండక్టర్లు, ఎలక్ట్రిక్ వెహికల్స్ మరియు బయోటెక్నాలజీ వంటి కొత్త తరం పరిశ్రమల కోసం ప్రత్యేక పార్కులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
ఈ ప్రాంతంలో రాబోయే మెగా ప్రాజెక్టులు, పెట్టుబడుల విలువలను పరిశీలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. గూగుల్ రైడెన్ డేటా సెంటర్స్. ఆధునిక సాంకేతిక యుగంలో డేటా కేంద్రాలు అత్యంత కీలకం. అచ్యుతాపురం, తర్లువాడ, అడవివరం ప్రాంతాలలో ఏర్పాటు చేయనున్న ఈ భారీ డేటా సెంటర్ల ప్రాజెక్టులో లక్షా ముప్పై ఆరు వేల రూపాయల పెట్టుబడి రానుండగా, ఇది ఏకంగా లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలను సృష్టించగల సామర్థ్యం కలిగి ఉంది. ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్గా మారడానికి ఈ ప్రాజెక్టు ఒక main gateway. N T P C green hydrogen power plant. ఇది ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు చూస్తున్న తరుణంలో ఒక విప్లవాత్మకమైన ప్రాజెక్ట్. అచ్యుతాపురంలో పనులు ప్రారంభమైన ఈ ప్రాజెక్టులో లక్ష ఎనభై వేల రూపాయల భారీ పెట్టుబడితో పాటు అరవై వేల ఉద్యోగాలు లభించనున్నాయి. క్లీన్ ఎనర్జీ రంగంలో భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలపడంలో ఈ హబ్ కీలకం.
Arcelor Mittal Steel Plant and Captive Port. నక్కపల్లిలో జనవరి రెండు వేల ఇరవై ఆరులో కార్యకలాపాలు ప్రారంభించడానికి సిద్ధమవుతున్న
ఇది భారతదేశంలోనే అతిపెద్ద ఉక్కు కర్మాగారం. లక్షా ముప్పై ఐదు వేల రూపాయల పెట్టుబడితో పాటు అరవై వేల మందికి ఉపాధి అందించబోతున్న ఈ ప్రాజెక్ట్ దాని సొంత క్యాప్టివ్ పోర్టు ద్వారా అంతర్జాతీయ వాణిజ్యాన్ని మరింత సులభతరం చేయనుంది. నావెల్ ఆల్టర్నేట్ ఆపరేటింగ్ బేస్. ఇది దేశ రక్షణకు సంబంధించి ముఖ్యమైన ప్రాజెక్ట్. అచ్యుతాపురంలో నవంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫేజ్ వన్ ప్రారంభం కానున్నగా, లక్ష కోట్ల రూపాయల పెట్టుబడితో పాటు లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ జాతీయ, అంతర్జాతీయ డెవలప్మెంట్స్ నడుమ అచ్యుతాపురంలో నిర్మాణ రంగంలో కూడా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు పునాది పడింది. పూడిమడక ఫిషింగ్ హార్బర్కు ఏడు కిలోమీటర్లు, పరవాల ఎన్టీపీసీకి పదిహేను కిలోమీటర్ల చేరువలో పది ఎకరాల విస్తీర్ణంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నూట అరవై రెండు అమ్యూనిటీస్తో వెయ్యి నలభై ఫ్లాట్లు గల mid rise mega gated community నిర్మాణంలో ఉంది. పారిశ్రామిక అభివృద్ధికి తోడు ఇక్కడ విద్యా మరియు వైద్య రంగాల మౌలిక వసతులు కూడా అపారంగా ఉన్నాయి. సమీపంలోనే ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు అందుబాటులో ఉండటం వల్ల పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యం కలిగిన మానవ వనరులు లభిస్తున్నాయి. వైద్య రంగంలో అత్యాధునిక ఆస్పత్రులు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఈ ప్రాంతం చుట్టూ ఉన్న పర్యాటక ప్రాంతాలు ఇక్కడి జీవితాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తున్నాయి. ఇక్కడ పచ్చటి ప్రకృతి అందాలు మరియు ప్రశాంతమైన తీరాలు పర్యాటకులను ఆహ్వానిస్తున్నాయి. స్థానికంగా ఉన్న కొండకర్ల ఆవ ఒక ప్రఖ్యాత పర్యాటక మరియు పక్షి సంరక్షణ కేంద్రం. తీర ప్రాంతంలో పూడిమడక బీచ్ మరియు సీతపాలెం కేవ్ బీచ్లు ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తున్నాయి. ఇవి స్థానికులకు, ఉద్యోగులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి అనువైన ప్రదేశాలు. అంతేకాక ఎన్టీపీసీ సమీపంలో ఉన్న సింహాద్రి సరోవర్ మరియు సమీపంలోని నూకాలమ్మ తల్లి దేవస్థానం కూడా ఈ ప్రాంత చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాధాన్యతను పెంచుతున్నాయి. పారిశ్రామిక ప్రగతికి, ప్రకృతి సౌందర్యానికి అచ్యుతాపురం ఒక అపురూపమైన వేదిక.
చిన్న పరిశ్రమల పునాది నుండి అత్యాధునిక సాంకేతికత, భారీ పెట్టుబడుల గమ్యస్థానంగా అచ్యుతాపురం ఎదుగుతోంది. పటిష్టమైన మౌలిక వసతులు మరియు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత వృద్ధికి ప్రధాన ఇంజిన్గా మారాయి. మొత్తంగా విద్యుత్, ఉక్కు, డేటా, ఫార్మా మరియు రక్షణ ఇలా కీలకమైన రంగాలకు అచ్యుతాపురం కేంద్ర బిందువుగా మారుతోంది. ఈ అన్ని ప్రాజెక్టులు రాబోయే రెండు మూడు సంవత్సరాలలో పూర్తిస్థాయి అభివృద్ధిని అందించనున్నాయి. ఈ మెగా గ్రోత్ జోన్ యొక్క ప్రభావం కేవలం అచ్యుతాపురానికే పరిమితం కాదు. దీని ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉన్న ప్రాంతాలను పరిశీలిస్తే భవిష్యత్తు స్పష్టమవుతోంది. అనకాపల్లి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో జిల్లా కేంద్రంగా లాజిస్టిక్స్ బలాన్ని అందిస్తుండగా, నక్కపల్లి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో రూపాయలు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడితో రానున్న భారతదేశంలోనే అతిపెద్ద ఆర్సెలార్ మిట్టల్ ఉక్కు కర్మాగారానికి వేదికైంది. ఈ ఒక్క ప్రాజెక్టే అరవై వేల ప్రత్యక్ష ఉద్యోగాలను సృష్టించే లక్ష్యంతో ఉంది. అచ్యుతాపురం నుండి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కీలకమైన ఆంధ్రప్రదేశ్ మెడ్టెక్ జోన్ వైద్య పరికరాల తయారీ మరియు ఆర్అండ్డి రంగంలో వేలాది మందికి అధిక నైపుణ్యం గల ఉద్యోగాలను సృష్టిస్తూ ఈ పారిశ్రామిక సమూహానికి సాంకేతిక మద్దతునందిస్తోంది. రాంబిల్లి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఏపీఐఐసి క్లస్టర్గా అభివృద్ధి చెందుతూ నావెల్ ఆల్టర్నేట్ ఆపరేటింగ్ బేస్ ఈ ప్రాంతానికి అత్యంత ప్రాధాన్యతను తీసుకువస్తోంది. రూపాయలు లక్ష కోట్ల పెట్టుబడితో ఫేజ్ వన్ నవంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి మొదలు కానుండగా, నేరుగా ఒక లక్ష మందికి ఉపాధి కల్పించనుంది. గూగుల్ డేటా సెంటర్ ప్రాజెక్టులో రూపాయలు లక్షా ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడితో లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలను సృష్టించనుంది. రిలయన్స్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఏడు వందల ఎనభై నాలుగు కోట్ల పెట్టుబడితో మూడు వందల ఉద్యోగాలు కల్పించనున్నారు. అలాగే పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రస్తుతం ముప్పై వేల మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. అచ్యుతాపురంలో రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల భారీ పెట్టుబడితో పదహారు వందల ఎకరాలలో నిర్మితమవుతున్న N T P C National Green Hydrogen Hub పూర్తి స్థాయిలో కార్యకలాపాలు ప్రారంభమైతే యాభై ఏడు వేల పైగా ఉద్యోగాలను సృష్టించగలదు. పారిశ్రామిక అభివృద్ధికి తోడు కొండకర్ల ఆవా సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో పక్షి సంరక్షణ కేంద్రంగా పర్యావరణ సమతుల్యతకు నిదర్శనంగా మరియు యలమంచిలి
సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో వాణిజ్య సహాయ కేంద్రంగా ఈ అభివృద్ధిని సమర్థిస్తోంది.
అచ్యుతాపురం రేపటి కోసం పెట్టుబడులను ఆహ్వానిస్తున్న ఓ మెగా గ్రోత్ జోన్. మొత్తంగా ఐదు నుండి ఏడు లక్షల కోట్ల పెట్టుబడి లక్ష్యంతో మూడు నుండి నాలుగు లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పిస్తోంది. ఇది కేవలం పారిశ్రామిక అభివృద్ధి కాదు, నైపుణ్యం, ఉద్యోగ అవకాశాలు, మెరుగైన జీవన ప్రమాణాలకు కేంద్రంగా మారనుంది.